Hello, good evening. Welcome to A R S News Channel.
Inter మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఫలితాలు విడుదల. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఫస్ట్, సెకండ్ ఇయర్ వార్షిక పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎప్పుడెప్పుడాని ఉత్కంఠగా ఎదురుచూస్తున్న విద్యార్థులకు ఇంటర్ బోర్డు కీలక అప్డేట్ జారీ చేసింది. శనివారం ఏప్రిల్ పన్నెండు ఉదయం పదకొండు గంటలకు ఫలితాలు విడుదల చేయనున్నట్లు వెల్లడించింది. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఫస్ట్, సెకండ్ ఇయర్ వార్షిక పరీక్షలు రాసిన విద్యార్థులకు గుడ్ న్యూస్ ఫలితాలు మరికొద్ది గంటల్లో విడుదల కానున్నాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. శనివారం ఏప్రిల్ పన్నెండు ఉదయం పదకొండు గంటలకు ఇంటర్ రెండు సంవత్సరాల ఫలితాలు వెల్లడించనున్నారు. విద్యార్థులు అధికారిక వెబ్సైట్స్, అలాగే మన మిత్ర వాట్సాప్ నంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికు హాయ్ అని మెసేజ్ పెట్టి ఫలితాలు సులువుగా తెలుసుకోవచ్చు. ఫలితాలతో పాటు జిల్లాల వారీగా ఉత్తీర్ణత శాతాన్ని బోర్డు ప్రకటించింది. ఈ ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా రెండు సంవత్సరాల్లోనూ అత్యధిక ఉత్తీర్ణత శాతం నమోదు చేసి అగ్రస్థానంలో నిలిచింది. మొదటి సంవత్సరం సాధారణ విద్యార్థుల ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా డెబ్బై శాతం ఉత్తీర్ణతతో మొదటి స్థానంలో నిలవగా, గుంటూరు జిల్లా యాభై ఎనిమిదితో రెండో స్థానంలో ఉంది. అన్నమయ్య, కృష్ణా జిల్లాలు వరుసగా యాభై ఐదు శాతం, యాభై నాలుగు శాతం ఉత్తీర్ణతతో తర్వాతి స్థానాల్లో నిలిచాయి. శ్రీకాకుళం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలు యాభై మూడు శాతం ఉత్తీర్ణతను నమోదు చేశాయి. మరోవైపు విశాఖపట్నం జిల్లా అత్యల్పంగా ముప్పై నాలుగు శాతం ఉత్తీర్ణతను నమోదు చేసింది. రెండో సంవత్సరం సాధారణ విద్యార్థుల ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ఈ జిల్లా ఎనభై ఒక్క శాతం ఉత్తీర్ణతతో మొదటి స్థానంలో నిలవగా, గుంటూరు, అన్నమయ్య జిల్లాలు డెబ్బై ఆరు శాతం ఉత్తీర్ణతతో తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. కృష్ణా, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలు డెబ్బై ఐదు శాతం ఉత్తీర్ణతను నమోదు చేశాయి. ఈ సంవత్సరం విశాఖపట్నం జిల్లా యాభై ఐదు శాతం ఉత్తీర్ణతతో చివరి స్థానంలో నిలిచింది. తమిళనాడులో సంచలనం అన్నాడీఎంకేతో బీజేపీ పొత్తు, సీఎం అభ్యర్థి ఆయనే. తమిళనాడు రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. అన్నాడీఎంకేతో బీజేపీ పొత్తు పెట్టుకుంది.
ఈ విషయాన్ని కేంద్ర హోం మంత్రి అమిత్ షా ప్రకటించారు. రెండు సున్నా రెండు ఆరులో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో కలిసి పోటీ చేస్తామని అమిత్ షా స్పష్టం చేశారు. ఈ మేరకు అమిత్ షా అన్నాడీఎంకే చీఫ్ పళనిస్వామి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలైతో కలిసి చెన్నైలో మీడియా సమావేశంలో మాట్లాడారు. అన్నాడీఎంకే నేత పళనిస్వామి నేతృత్వంలో ఎన్నికల్లో పోటీ చేస్తామని అమిత్ షా ఈ మేరకు ప్రకటించారు. ఈ మేరకు తమ కూటమి సీఎం అభ్యర్థిగా అన్నాడీఎంకే చీఫ్ పళనిస్వామిని ప్రకటించారు. అమిత్ షా ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలుస్తుందని అమిత్ షా ఆశాభావం వ్యక్తం చేశారు. అన్నాడీఎంకేతో కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. అధికారం, సీట్ల పంపకాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే అన్నాడీఎంకే అంతర్గత వ్యవహారాలను జోక్యం చేసుకోమని అమిత్ షా పేర్కొన్నారు. సోనియా, రాహుల్కు ఈడీ భారీ షాక్. ఆస్తుల స్వాధీనం మొదలు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు, ఎంపీలు కూడా అయిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ భారీ షాకిచ్చింది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వీరిద్దరికీ సంబంధించిన ఆస్తుల్ని స్వాధీనం చేసుకునే ప్రక్రియను ఈడీ ప్రారంభించింది. ఈ కేసులో మనీలాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న సోనియా, రాహుల్ ఆస్తుల్ని త్వరలో స్వాధీనం చేసుకోబోతోంది. డొట్ సోనియా, రాహుల్ వాటాదారులుగా ఉన్న యంగ్ ఇండియన్ సంస్థ గతంలో కాంగ్రెస్ పార్టీ పత్రిక నేషనల్ హెరాల్డ్ను నడిపిన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ను స్వాధీనం చేసుకునే క్రమంలో భారీగా డబ్బులు చేతులు మారాయని ఈడీ అభియోగాలు మోపింది. వీటికి సంబంధించి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ యజమానులకు నిన్న ఈడీ నోటీసులు పంపింది. నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికను ఒకప్పుడు ప్రచురించిన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ను యంగ్ India కొనుగోలు చేయడంలో ఆర్థిక అవకతవకలు, నిధుల దుర్వినియోగం జరిగినట్లు అభియోగాల్లో పేర్కొంది. డొట్ యంగ్ ఇండియన్ రెండు వేల రూపాయలు కోట్లకు పైగా విలువైన ఆస్తులను నియంత్రించడానికి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ దీన్ని దురుద్దేశపూర్వకంగా స్వాధీనం చేసుకున్నారని ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి గతంలో ఆరోపించారు. దీనిపైనే కేసు నమోదు చేసిన ఈడీ దర్యాప్తు చేపట్టింది. ఇందులో అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులకు సంబంధించిన తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు నేరం ద్వారా వచ్చిన ఆదాయాన్ని మనీ లాండరింగ్ చేసినట్లు ఆరోపణలు నిర్ధారణ కావడంతో రెండు సున్నా రెండు మూడులో ఈ అటాచ్మెంట్ మొదలైంది. దీన్ని తాజాగా ఈడీ నిర్ధారించింది. చెప్పులతో తిరుమల శ్రీవారి ఆలయంలోకి ఒకదానికి మించి మరొక అపచారం. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. శుక్రవారం నాడు డెబ్బై వేల నాలుగు వందల అరవై రెండు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
వారిలో ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై మూడు మంది తలనీలాలు సమర్పించారు. తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా మూడు పాయింట్ సున్నా ఒకటి కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. డొట్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లు క్యూ లైన్లలో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదం, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ పరిస్థితుల మధ్య తిరుమలలో మహాపరాధం చోటు చేసుకుంది. ముగ్గురు భక్తులు చెప్పులతో శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. క్యూలైన్ దాటుకుని ఏకంగా ఆలయం మహాద్వారం వరకు వచ్చేశారు. ఏమాత్రం ఆలస్యం జరిగి ఉన్నా ఆ ముగ్గురు కూడా చెప్పులతో ఆలయంలోకి అడుగు పెట్టుండేవాళ్లే. ఆ సమయంలో మహాద్వారం వద్ద గుర్తించిన విధి నిర్వహణలో ఉన్న టీటీడీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. చెప్పులు వదిలి ఆలయంలోనికి వెళ్లాలని చెప్పారు. దీనితో ఆ ముగ్గురు తమ చెప్పులను మహాద్వారం వద్ద వదిలేసి ఆలయంలోకి ప్రవేశించారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యూ లైన్ను దాటుకుని ఈ ముగ్గురు భక్తులు చెప్పులతో ఏకంగా మహాద్వారం వద్దకు ఎలా వచ్చారనేది అంతు చిక్కట్లేదు. ఈ విషయంలో టీటీడీ విజిలెన్స్ విభాగం గాని సిబ్బంది గాని నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది స్పష్టమవుతోంది. నిజానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి భక్తులు ప్రవేశించే సమయంలోనే విజిలెన్స్, టీటీడీ ఉద్యోగులు గుర్తించాల్సి ఉంటుంది. అక్కడే భద్రతా సిబ్బంది భక్తులను తనిఖీ చేస్తారు. ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు. తులసి గబ్బార్డ్ వ్యాఖ్యలపై E C clarity. Electronic voting machines ఈవీఎంలు hack అవుతాయంటూ United States Director of National Intelligence chief Tulsi Gabbard చేసిన ఆరోపణలపై భారత ఎన్నికల సంఘం స్పందించింది. భారత ఎన్నికల్లో ఉపయోగించే ఈవీఎంలు హ్యాక్ అయ్యే అవకాశం లేదని స్పష్టం చేసింది. ఈ యంత్రాలు ఇంటర్నెట్ లేదా ఇన్ఫ్రారెడ్తో అనుసంధానించడం లేదని, సాధారణ కాలిక్యులేటర్ల విధంగానే పనిచేస్తాయని పేర్కొంది. ఓట్లను తారుమారు చేసేందుకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ వ్యవస్థను హ్యాకింగ్ చేసే దుర్బలత్వానికి సంబంధించిన ఆధారాలను తమ కార్యాలయం రూపొందించిందని తులసి గబ్బార్డ్ వ్యాఖ్యానించిన నేపథ్యంలో సీఈసీ తాజాగా క్లారిటీ ఇచ్చింది. కొన్ని దేశాలు ఇంటర్నెట్తో సహా వివిధ ప్రైవేట్ నెట్వర్క్లతో సహా మల్టీ సిస్టమ్స్తో అనుసంధానించబడిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ వ్యవస్థ కలిగి ఉందని ఈసీ తెలిపింది. డొట్ కానీ భారతదేశం సరళమైన, ఖచ్చితమైన కాలిక్యులేటర్లా పనిచేసే ఈవీఎంలను ఉపయోగిస్తోందని, ఇది హ్యాకింగ్కు అవకాశం లేకుండా ఎలాంటి ఇంటర్నెట్, ఇన్ఫ్రారెడ్లతో అనుసంధానించడం లేదని ఈసీ తెలిపింది.
ఈ యంత్రాలు సుప్రీంకోర్టు చట్టపరమైన పరిశీలన పరీక్షను ఎదుర్కొందని, వాస్తవ పోలింగ్కి ముందు మాక్ పోలింగ్ నిర్వహించడంతో సహా వివిధ దశల్లో రాజకీయ పార్టీలతో నిరంతరం తనిఖీ చేస్తున్నట్లు ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. డొట్ రాజకీయ పార్టీలు లెక్కింపు ముందు ఐదు కోట్లకు పైగా పేపర్ ట్రయల్ మెషిన్ స్లిప్లను ధృవీకరించి సరిపోల్చుతామని పేర్కొంది. కాగా గతంలో ఎలాన్ మస్క్ కూడా ఈవీఎంలను తొలగించాలని, వాటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హ్యాక్ చేయవచ్చని హెచ్చరించారు. అప్పుడు నాటి ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ మస్క్ వాదనలకు కౌంటర్ ఇచ్చారు. మన ఈవీఎంల గురించి ఆయనకు తెలియదన్నారు. అందుకే భారతదేశంలో ఓట్ల లెక్కింపు పూర్తి ఒక రోజులోనే ముగిసిందని, అమెరికాలో మాత్రం నెలకంటే ఎక్కువ సమయం పడుతుందంటూ మస్క్ చెప్పారని తెలిపారు. Trump మరో తుంటరి పని, వేలమంది అవుట్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump అక్రమ వలసపై ఉక్కుపాదం మోపుతున్నారు. అక్రమంగా తమ దేశంలో నివసిస్తోన్న ఏ ఒక్కడ్నీ వదలట్లేదు, వెంటాడుతున్నారు. చాలామందిని ఇప్పటికే చేతికి బేడీలు వేయించి మరీ వాళ్ల దేశానికి పంపించారాయన. ఇప్పుడు దీన్ని మరింత కఠినతరం చేసే దిశగా చర్యలు చేపట్టారు. అమెరికాకు అక్రమంగా వలస వచ్చే వివిధ దేశాల పౌరులపై గతంలోనే ఘాటు వ్యాఖ్యలు చేశారు Trump. అక్రమ వలసదారులను రాడికల్స్గా, టెర్రరిస్టులుగా అభివర్ణించారు డొనాల్డ్ Trump. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతానని తేల్చి చెప్పారు. ఒట్ అలాంటి వాళ్లు అమెరికా గడ్డపై నివసించడానికి ఏమాత్రం అర్హులు కారని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు కలకలం రేపాయి అప్పట్లో. ఇప్పుడు దాన్ని కార్యాచరణలోకి తీసుకొచ్చారు డొనాల్డ్ Trump. ఇందులో భాగంగా అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించిన వెంటనే జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేసి పడేశారు. నాన్ అమెరికన్లకు జన్మించిన పిల్లలకు ఆటోమేటిక్ ఆ దేశ పౌరసత్వం లభించే విధానానికి స్వస్తి పలికారు. అదే సమయంలో మెక్సికో సరిహద్దులకు భారీగా దళాలను పంపించారు. అటు ఇష్టానుసారంగా టారిఫ్ పెంపుదల, ఇటు అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటోండటంతో భారత్ సహా అనేక దేశాలకు ఇబ్బందికరంగా పరిణమించింది. ఈ క్రమంలో డొనాల్డ్ Trump మరో అడుగు ముందుకేశారు. ఆరు వేలు మంది అక్రమ వలసదారులను మూతులుగా ప్రకటించారు. వారందరినీ కూడా మూతుల జాబితాలో చేర్చింది Trump ప్రభుత్వం. వనజీవి రామయ్య మూతికి ప్రధాని Modi సంతాపం. రామయ్య కుటుంబానికి పద్మశ్రీ అవార్డు గ్రహీత, కోటి చెట్లను నాటిన వనజీవి రామయ్య గుండెపోటుతో మరణించారు.
ఆయన మరణంపై ప్రధాని నరేంద్ర Modi సంతాపం వ్యక్తం చేశారు. రామయ్య ప్రకృతి పట్ల అపారమైన ప్రేమను, భవిష్యత్తు తరాల పట్ల బాధ్యతను చూపించారని Modi కొనియాడారు. జీవితాంతం మొక్కలు నాటుతూ వనజీవిగా పేరు తెచ్చుకున్న పద్మశ్రీ వనజీవి రామయ్య గుండెపోటుతో మరణించిన విషయం తెలిసిందే. అయితే ఆయన మరణ వార్త తెలుసుకున్న ప్రధాని నరేంద్ర Modi తన సోషల్ మీడియా అకౌంట్ ఎక్స్ వేదికగా సంతాపం తెలిపారు. మొక్కలు నాటి వాటిని జీవితాంతం రక్షించారు. రామయ్య కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ పేర్కొన్నారు Modi. చెట్లను నాటి వాటి రక్షణ కోసం వనజీవి రామయ్య తన జీవితాన్ని అంకితం చేశారని కొనియాడారు. వనజీవి రామయ్య కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన Modi, రామయ్య అవిశ్రాంత కృషి, ప్రకృతి పట్ల ప్రేమ, భవిష్యత్తు తరాల పట్ల బాధ్యతను తెలియజేస్తుందన్నారు. కాగా వనజీవి రామయ్య అంత్యక్రియలు రేపు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. జీవితాంతం మొక్కలు నాటి పెంచిన రామయ్య ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. కోటి మొక్కలు నాటి సరికొత్త చరిత్ర సృష్టించారు. వనజీవి రామయ్య మృతిపై పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చెట్ల ప్రేమికుడు రామయ్య మృతిపై ప్రధాని Modi సంతాపం తెలిపారు. చెట్లను నాటి వాటి రక్షణ కోసం వనజీవి రామయ్య తన జీవితాన్ని అంకితం చేశారని కొనియాడారు. వనజీవి రామయ్య కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన Modi, రామయ్య అవిశ్రాంత కృషి, ప్రకృతి పట్ల ప్రేమ, భవిష్యత్తు తరాల పట్ల బాధ్యతను తెలియజేస్తుందన్నారు. ఫోన్పే, గూగుల్ పే యూజర్లు పరేషాన్. India లో యూపీఐ సేవలు ఎందుకు నిలిచిపోయాయంటే, శనివారం ఉదయం దేశవ్యాప్తంగా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ సేవల్లో ఒక ప్రధాన సాంకేతిక సమస్య తలెత్తింది. దీనితో వేలాది మంది వినియోగదారులు డిజిటల్ చెల్లింపులు చేయలేకపోయారు. గూగుల్ పే, పేటీఎం వంటి అనేక యూపీఐ యాప్లు ప్రభావితమయ్యాయి. డౌన్ డిటెక్టర్ నివేదికల ప్రకారం వేల ఫిర్యాదులు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా శనివారం ఉదయం యూపీఐ సేవల్లో ఒక ప్రధాన సాంకేతిక సమస్య తలెత్తింది. దీని వలన వినియోగదారులు డిజిటల్ చెల్లింపులు చేయడంలో ఇబ్బంది పడ్డారు. ఈ ఆకస్మిక అంతరాయంని ప్రభావితం చేసింది. చాలామంది వినియోగదారులు చెల్లింపులను పూర్తి చేయలేకపోతున్నారు. డౌన్ డిటెక్టర్ నివేదికల ప్రకారం మధ్యాహ్నం నాటికి ఈ యూపీఐ సమస్యలకు సంబంధించి దాదాపు ఒక వెయ్యి నూట అరవై ఎనిమిది ఫిర్యాదులు వచ్చాయి. వాటిలో గూగుల్ పే వినియోగదారులు తొంభై ఆరు సమస్యలను నివేదించగా, పేటీఎం వినియోగదారులు ఇరవై మూడు సమస్యల గురించి ఫిర్యాదు చేశారు.
గత కొన్ని రోజులుగా యూపీఐ ఈ రకమైన సమస్యలను ఎదుర్కొంటోంది. డొట్ మార్చి ఇరవై ఆరున కూడా యూపీఐ సేవల్లో అంతరాయం ఏర్పడింది. ఆ సమయంలో వివిధ యూపీఐ అప్లికేషన్ల వినియోగదారులు దాదాపు రెండు నుండి మూడు గంటల పాటు దీనిని ఉపయోగించలేకపోయారు. ని పర్యవేక్షించే National Payments Corporation of India N P C I ఈ సమస్యకు కొన్ని సాంకేతిక లోపాలే కారణమని పేర్కొంది. దీనివల్ల రోజువారీ వినియోగదారులు, వ్యాపారులకు అంతరాయాలు ఏర్పడుతున్నాయి. రోజువారీ లావాదేవీల కోసం భారతదేశం యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ పై ఎలా గణనీయంగా ఆధారపడుతుందో ఇటీవలి అంతరాయం హైలైట్ చేస్తుంది. వైఫల్యానికి కారణం ఇంకా తెలియరాలేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు జట్టు మొత్తం ముసలోళ్లే. సిఎస్కే పతనానికి ఐదు ప్రధాన కారణాలు. Chennai Super Kings C S K I P L రెండు సున్నా రెండు ఐదులో దారుణంగా వెనుకబడి ఉంది. వరుస ఓటములతో ప్లే ఆఫ్స్లోకి చేరడం కష్టమవుతోంది. ఈ పతనానికి ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయి. మరి ఆ ఐదు కారణాలు: ప్రతిష్టాత్మక ఐపీఎల్లో ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఏడాది ఓ పసికూన జట్టును తలపిస్తోంది. వరుసగా ఐదు మ్యాచ్లు ఓడిపోయి దాదాపు ప్లే ఆఫ్స్ నుంచి తప్పుకున్నట్లే కనిపిస్తోంది. అధికారికంగా కాకపోయినా టీం ప్రదర్శన చూస్తే మాత్రం ఇక్కడి నుంచి సిఎస్కే ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయితే అది ఖచ్చితంగా ప్రపంచపు ఎనిమిదవ వింత అవుతుంది. ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక ట్రోఫీలు గెలిచిన జట్టు, భారీ fan base, highly experienced coaching staff, miracle లాంటి ఆటగాళ్లను పట్టే మేనేజ్మెంట్, అన్నింటికి మించి మిస్టర్ కూల్, వికెట్ల వెనుక నుంచి మ్యాచ్లు మలుపు తిప్పే మాస్టర్ మైండ్ ధోని ఇంకా ఆడుతున్నా సిఎస్కే చెత్త ప్రదర్శన చేస్తోంది. మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్, ఎక్కువసార్లు ప్లే ఆఫ్స్కు వెళ్లిన జట్టు ఇంతలా దారుణ స్థితికి పడిపోవడానికి కారణం ఏంటి? క్రికెట్ అభిమానులను, ముఖ్యంగా ధోని ఫ్యాన్స్ను వేధిస్తున్న ప్రశ్న. ఈ సీజన్లో సిఎస్కే పరిస్థితి ఇలా కావడానికి ఓ ఐదు కారణాల గురించి మాట్లాడుకుంటే, ఒకటి, రాంగ్ రిటెన్షన్స్. రెండు, వరస్ట్ ఆక్షన్. మూడు, అవుట్ డేటెడ్ ప్లేయర్స్ పికింగ్. నాలుగు, సీనియర్ ప్లేయర్స్ ఫెయిల్యూర్. ఐదు, ప్లేయింగ్ ఎలెవన్. జట్టులో పదకొండు మంది ముప్పై ప్లస్ వయసున్న వాళ్లు ఉన్నా మరి మిగతా టీం యంగ్ టీమే కదా అని అనుకోవచ్చు. కానీ కుర్రాళ్లకు సిఎస్కే పెద్దగా అవకాశాలు ఇవ్వడం లేదు. వరుసగా విఫలమవుతున్నా రాహుల్ త్రిపాఠి, దీపక్ హుడా, విజయ్ శంకర్లను డ్రాప్ చేసి కూడా మళ్లీ ఛాన్సులు ఇస్తోంది. కానీ షేక్ రషీద్, వంశ్ బేడి వంటి కుర్రాళ్లకు మాత్రం అవకాశాలు ఇవ్వడం లేదు. రెండు సున్నా సున్నా ఏడులో కుర్రాళ్లతో సౌతాఫ్రికా వెళ్లి మొట్టమొదటి టీ ఇరవై కెప్టెన్ ధోని. కుర్రాళ్లకు ఛాన్సులు ఇవ్వకుంటే ఇంకెవరు ఇస్తారు? రిటెన్షన్స్, ఆక్షన్లో కొన్న ప్లేయర్లను ఇప్పుడెలాగో మార్చలేరు. అది సీఎస్కే చేతుల్లో లేదు. కానీ వాళ్ల చేతుల్లో ఉన్నది ప్లేయింగ్ ఎలెవన్లో మార్పు. అదైనా సరిగ్గా చేసి కుర్రాళ్లకు అవకాశం ఇస్తే కాస్త బెటర్ అవ్వొచ్చు. మూలిగే నక్కపై తాటికాయ పట్టట్టు రుతురాజ్ కూడా టోర్నీకి దూరం అయ్యాడు. ఇప్పుడు ధోని చేతుల్లో ఉంది ప్లేయింగ్ ఎలెవన్లో సమూల మార్పులు చేసి కుర్రాళ్లకు ఛాన్సులు ఇచ్చి రానున్న మ్యాచ్లో మంచి ప్రదర్శన కనబర్చి ప్లే ఆఫ్స్కు వెళ్లలేకపోయినా బాటమ్ ఆఫ్ the table కాకుండా కాస్త గౌరవప్రదంగా ఈ సీజన్ ముగిస్తే బాగుంటుంది. ఇది సగటు సీఎస్కే అభిమాని ఆకాంక్ష.